నమస్తే, నేను మీ సతీష్. ఈవీఎంల పైన మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల్ని మళ్ళీ బ్యాలెట్ పేపర్లతోటే నిర్వహించాలి అంటూ నిన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పార్లమెంట్లో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం దుమారం రేపుతా ఉన్నాయి. మరి ఇప్పటికీ మూడు సార్లు ఎంపీగా ఎన్నికైనటువంటి మిథున్ రెడ్డి మూడు సార్లు కూడా అవే ఈవీఎంలతోటి గెలిచారు. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ రోజున అది ప్రజాస్వామ్య గెలుపు అని చెప్పుకున్న వైసీపీ ఈ రోజున పదకొండు స్థానాలకి పతనమైతే తమ వైఫల్యాలను ఈ ఈవీఎంల మీదకి నెట్టడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు వేల పంతొమ్మిది గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు స్థానాలకు ఆ పార్టీ పతనం అయిపోయింది. ఆయన మాత్రం పులివెందుల నుంచి గెలిచారు. ఇక మిథున్ రెడ్డి రాజంపేట పార్లమెంట్ నుంచి పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు మూడు ఎన్నికల్లో గెలిచారు. ఇక ఆ పార్టీలో అనేక మంది మనం చెప్పుకుంటే వీళ్ళందరూ ఈ మూడు ఎన్నికలు ఈవీఎంల పైనే గెలిచారు. కానీ నిన్న పార్లమెంట్లో మిథున్ రెడ్డి మాట్లాడుతూ మాకు ఈవీఎంల పైన అనుమానాలు ఉన్నాయి, ఇవాళ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా బ్యాలెట్ పేపర్కి తిరిగి వస్తూ ఉన్నాయి కాబట్టి ఎన్నికల్ని బ్యాలెట్ పేపర్ మీద నిర్వహించాలి, మా ఓటమి పైన మాకు అనుమానాలు ఉన్నాయి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి?
అంటే ఏమవుద్దంటే అండి, ఊహించని పరాజయం ఊహించని పరాజయం ఎదురైనప్పుడు, పరాభవం పాలైనప్పుడు ఆ షాక్లో మాట్లాడే మాటలు. ఎందుకంటే నాతో సహా చాలామంది రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి వాళ్ళకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు నేను అలాగే అనుకున్నాను, చాలామంది అన్నారు అనుమానాలు ఉన్నాయి. ఇది దానికి తగ్గట్టుగా మా అనుమానాలు తగ్గట్టుగా దానికి ఒక వాదన కూడా బిల్డప్ చేసాం. ఎందుకంటే దానికి వాదన ఎలా బిల్డప్ చేసేవాళ్ళు అంటే, ఎక్కడో కూర్చుని మన బ్యాంక్ అకౌంట్లు ఖాళీ చేసే ఉన్నప్పుడు టెక్నాలజీలో ఎంత వెసులుబాటు ఉందో అన్ని లోటుపాట్లు ఉంటాయి, ఎక్కడో చోట లీక్ పాయింట్ ఉంటుంది, దాన్ని మేనేజ్ చేయొచ్చు, ఈ ఈవీఎంలు మేనేజ్ చేస్తున్నారు అనేటువంటి అపోహ ఉంది, అనుమానం ఉంది, మేబీ నిజమేమో అనేటువంటి చాలామంది నమ్ముతూ ఉన్నారు. అయితే గెలిచిన వాళ్ళేమో దాని గురించి మాట్లాడరు, ఓడిపోయినవాడేమో లవ్వు దీపం అంటారు. ఇది దీనివల్ల అసలు అనుమానానికి బలం పోతుంది. అనుమానం బలం ఎందుకు బలహీనపడుతుందంటే, ఒక అనుమానం వచ్చింది, ఆ అనుమానం మీద ఆ అనుమానం బలపడాలి. ఆ అనుమానం బలపడినప్పుడు అందరూ గొంతెత్తి గొడవ చేస్తారు. ఆ అనుమానం బలప బలహీనపడేలాగా ఎందుకు అవుతుందంటే, గెలిచినప్పుడేమో ఈ ఈవీఎంలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయని, ఓడిపోయినప్పుడేమో ఈవీఎంలు పనిచేయట్లేదు అనేటప్పటికి అనుమానం బలహీనపడుతుంది. యాక్చువల్గా అందరికీ అనుమానం, నాకు కూడా అనుమానం ఉంది, ఈవీఎంల పనితీరు సరిగ్గా లేదేమో అని అనుమానం. అది అవివేకమా నిజమా అనేటువంటిది నిర్ధారణ చేసేవాడు ఎవడో లేడు. ఆ అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే, అసలు అనుమానం బలపడడానికి కారణం ఏంటంటే, అప్పట్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎలక్షన్ కమిషన్ ముందు ఒక ఆయన ఛాలెంజ్ చేశాడు, నేను ఈవీఎంలు ట్యాంపర్ చేసి చూపిస్తానండి. అతనికి అవకాశం ఇవ్వలేదు. దాంతో అనుమానం వచ్చింది. భారత ఎన్నికల కమిషన్, ఎన్నికల సంఘం ఈ అనుమాన నివృత్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ పునాది, దానికి బలం, అసలు అవకాశం ఇచ్చిందే ఎన్నికలు, ఎన్నికల్లో ఓటింగ్, ప్రజల అభిప్రాయం. దానికి దాని మీద అనుమానం రాకూడదు. ఆ అనుమానం వచ్చిందంటే ఆ ప్రజాస్వామ్యానికి, ఆ అధికారానికి, ఆ గెలుపుకి విలువ ఉండదు. అధికారం రావచ్చు చట్ట ప్రకారం అంతేగాని దాని మీద అనుమానం ఉంటుంది. ఈవీఎంల మీద గెలిచేవాలే అని మాట్లాడతారు పనికి ప్రతి పనికి మాలినోడు కూడా. వాళ్ళు మర్చిపోయేది ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చాలా అరాచకాలు దుర్మార్గాలు చేశాడు కాబట్టి అతను ఓడిపోయాడంటే ఈవీఎంలే కాదులే నువ్వు నిజంగానే ఓడిపోతావు అనొచ్చు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడాన్ని నిజంగానే అనుమానించాలి. ఆయన ఏం తప్పు చేశాడని ఓడిపోయాడు? ఇప్పుడు ఆయనకున్న ఐదేళ్ల స్పాన్లోనూ amaravati విషయం కానీ, పోలవరం కానీ, పట్టిసీమ కానీ, పెన్షన్లు పెంచడం కానీ, సంక్షేమంలో ఆయన ఏమి తక్కువేం చేయలేదు. మరి ఎందుకు ఓడిపోయాడు? అందుకు అనుమానం వచ్చింది మాకు. కానీ నువ్వు ఓడిపోయినా నువ్వు అనుమానం పడకూడదు. మనం చే మీరు చేసిన ఉద్ధరింపులు ఏమున్నాయి, అరాచకం కదా చేశారు, దుర్మార్గం, అన్యాయం, దోపిడీ, అసలు మనుషులు మనుషుల్లో బతకనివ్వలేదు. కాబట్టి మీరు అసలు అనుమానం పడకూడదు. మేము అనుమానం పడవచ్చు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓడిపోయాడు. దానికి కూడా కారణాలు ఉన్నాయి. తర్వాత తరిచి చూసుకుంటే కేడర్ల అసంతృప్తి, రకరకాల కారణాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి పట్ల ఒకసారి చూద్దాం అనుకోవటం, ఇవన్నీ అది చూసుకోవాలి. అయితే ఇప్పటికీ కూడా నేను మొన్నటి ఎన్నికల గెలుపు మీద నాకు అనుమానం లేదు. దొంగ ఓట్లు అయితే ప్రభావం ఉంటుందండి, దొంగ ఓట్ల ప్రభావం ఉంది. అది బ్యాలెట్ అయినా ఈవీఎం అయినా ఆ దొంగ ఓట్లు అనేటువంటి రెండాటికి ఒకటే. ఇంకోటి ఏంటంటే ఇంపార్టెంట్ విషయం, దొంగ ఓట్లు వేయటం ఈవీఎంల మీద ఈజీ, చాలా ఈజీ, ఇలా నొక్కేత్తమే, మడతెట్టి వేయటం ఏమి ఉండదు. కాబట్టి ఈవీఎంల వల్ల సులభతరం అవుతుంది ఎన్నికలు కానీ కౌంటింగ్ కానీ. నేనేమంటానంటే ఒక రెండు రోజులు బాధ ఉంటే ఉంటుంది, కష్టమైతే అవుద్ది. అవసరమైన చోట ఎన్నికల సిబ్బందిని పెంచుకుంటారు. ఈ ప్రజాస్వామ్యానికి అతి ముఖ్యమైన ఘట్టం కాబట్టి ప్రజలకు అనుమానం రాకుండా బ్యాలెట్కి వెళ్ళటమే బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం, నా పర్సనల్ ఒపీనియన్. ఇలాంటి మాటలు రావు ఇంకా. దానివల్ల ఉండి కష్టాలు కొన్ని ఉంటాయి. ఈవీఎంను పగలగొట్టేస్తే ఆ డేటా అంతా అందులో భద్రపరిచి ఉంటుంది కాబట్టి ఆ ఓట్లు ఎక్కడికే పోవు. బ్యాలెట్ పేపర్లో ఇంకు పోసేసి నీళ్లు పోసేసి ఇలాంటివి చేసేయడంకో వృధా అవుద్ది, మళ్ళీ రీ ఎలక్షన్ పెట్టాలి. ఇవన్నీ న్యూసెన్స్. దేనికుండి కష్టాలు దానికి ఉన్నాయి, దేనికుండి వెసులుబాట్లు, సౌకర్యం, సౌలభ్యం దానికి ఉన్నాయి. ఏమైనా ప్రజాస్వామ్యంలో ఒక అనుమానం వస్తుంది. ఈ అనుమానాన్ని నివృత్తి చేయన్నా చేయాలి, లేదా అనుమానం పెనుభూతంలాగా ప్రజల్లో అలా ఉండిపోద్ది. కాబట్టి ఇది బ్యాలెట్కి వెళ్ళిపోవడం బెటర్. ఇక మిథున్ రెడ్డి ఇటువంటి నీతి వాక్యాలు మాట్లాడడానికి అర్హత లేదు. మూడు సార్లు నువ్వు ఎలా నెగ్గావు? ఈవీఎంలో తేడా ఉంటే నేను ఎప్పుడో మడతెట్టేస్తారు కదా. ఎవరు చేశారని నీ ఉద్దేశం ఈవీఎంలో తేడా? ఈవీఎంలో తేడా ఎవరు చేసి ఉంటారని? చంద్రబాబు నాయుడు గారు లోకల్గా ఆయన ఏం చేయలేడు, ఆయన ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయనతోటి కేంద్రంలో అధికారంలో bjp ఎన్డీఏ కూటమిగా ఉంది. అంటే మోడీ గారు bjp చేయించిందని నువ్వు ఓపెన్గా చెప్పా మాట, ఈ దమ్ముంటే అవునా కదండి. ఇది బాగా అలవాటైపోయింది.
ఎన్నికల్లో అక్రమాలు అనేక మార్గాల్లో జరుగుతాయి. ఒకటి, ప్రత్యర్థుల్ని డబ్బు పంపిణీ చేయనివ్వకుండా, వాళ్ళని ప్రచారం చేసుకునివ్వకుండా, కౌంటింగ్ ఏజెంట్ లేకుండా, ఎలక్షన్లో పోలింగ్ బూత్లో ఏజెంట్ లేకుండా దౌర్జన్యం చేసి బూతులు ఆక్రమించి అక్కడున్న సిబ్బంది సహకారంతో ఎన్నికలు ఏకపక్షం చేసుకోవటం ఒక రకం. ఇంకో రకం ఏంటంటే దొంగ ఓట్లు. ఆ దొంగ ఓట్లను పట్టుకోకుండా అక్కడున్న సిబ్బందిని మేనేజ్ చేసుకోవాలి, మళ్ళీ ఏజెంట్లు మేనేజ్ చేసుకోవాలి. దొంగ ఓటు పట్టుకెళ్తే నువ్వు ఎవడరా ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు ఇంకో లోకల్గా ఆ వార్డులో తిరిగి వాళ్ళే ఉంటారు కదా ఏజెంట్ల కింద, అది చూసుకోవాలి. ఇవన్నీ మేనేజ్ చేసుకోగలిగిన వాడు ఈవీఎంలు మేనేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈవీఎంలు ఉన్నా లేకపోతే ఈ బ్యాలెట్ బ్యాలెట్ పేపర్లు పెట్టినా చేస్తాడు. ఆంధ్రప్రదేశ్లోను కానీ తెలంగాణలో కానీ అనుమానాలు రావడం కారణం ఏంటంటే దొంగ ఓట్లు అండి. కొన్ని ఓట్లు తీసేయటం మీకు గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు గెలిచిన తర్వాత సకల జనుల సర్వే అని పెట్టాడు. దేనికోసం పెట్టాడు, ఎందుకు పెట్టారు, తర్వాత దాని వివరాలు ఏంటి, దాన్ని పెట్టిన దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనే దాని ఊసే లేదు. కారణం ఏంటి చెప్పండి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఎవరు ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, దాంట్లో మనం మీరు ఎక్కడ పుట్టారో అన్నీ కూడా నోట్ చేసుకున్నారు. ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఏ కులం, ఇవన్నీ జాగ్రత్తగా డేటా అనలైజ్ చేసి వాళ్ళకి డేటా అనలిస్టులు ఉంటారు. ఆయా ప్రాంతం వాళ్ళు ఏ ప్రాంతానికి ఎక్కువ ఓట్లు పడతాయో చూసుకుంటారు. వాళ్ళే పాతిక లక్షల ఓట్లు తీసేశారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్కి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత సారీ చెప్పాడు సింపుల్గా election commissioner, state election commissioner sorry చెప్పాడు. మరి అతనికి శిక్ష ఏముంది? కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేయాలంటే ఎన్నికల ఓట్లు తొలగించిన తర్వాత జస్ట్ సారీతో వదిలేసిన అతని మీద శిక్షించాలి. అది శిక్షించలేచారు కదా, తెలంగాణ గవర్నమెంట్లో అతనికి మంచి పోస్ట్ ఇచ్చారు. ఇది అనుమానం అంటే. ఇప్పుడు మీ ఊర్లో రెండు వేల ఓట్లు ఉన్నాయండి. ఆ ఊళ్ళో అందరికీ ఎవడు ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నారో ఎయిటీ పర్సెంట్ తెలిసిపోద్ది. ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ ఎవడికి అతడు తెలియదు, అనుమానంగా ఉంటుంది. మిగతా వాళ్ళందరూ ఎవడు ఏ పార్టీ తెలిసిపోద్ది క్లియర్గా. టపాలు మనం ఒక యాభై ఓట్లు వేసారనుకో, ఒక వంద ఓట్లు లబోదీపోమని వాళ్ళు నోటు చేయించుకున్న వాళ్ళు కాలం గడిచిపోద్ది. దాని బదులు దొంగ ఓట్లు వచ్చేస్తాయి. అది ఎక్కువ పట్టణాల్లోనూ, మేజర్ పంచాయతీల్లోనూ, నగరాల్లోనూ జరుగుతుంది. ఎందుకంటే పక్కపడి ఎవడో కూడా తెలియదు. పల్లెటూరులో తక్కువ చేయగలుగుతారు. అక్కడ ఏకపక్షంగా ఊరంతా మెజారిటీ ఒక వర్గం ఉందనుకోండి, వాళ్ళు దొంగ ఓట్లు ఏం చేసుకుంటానికి అవకాశం ఉంటుంది, రిగ్గింగ్ చేస్తారు వాళ్ళు. ఇది అరికట్టాలి. ఇప్పుడు మీకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినాయి, ఉప ఎన్నికలు జరిగినాయి. అప్పుడు తమిళనాడు నుంచి అక్కడ నుంచి దింపేసి యాత్రా సర్వీస్ బస్సులు పెట్టి తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించారు. చూసాం కదా మనం. ఆఖరికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఆడికి పొట్టకొత్త అక్షరం అక్కడ ఆ లేడీస్ వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళకి మీరు ఏం చదువుకున్నారంటే ఏమోనండి మాకు చెప్పారండి, అటు చెప్పారండి అని చెప్పారు.
ఆరో తరగతి వాళ్ళు
ఇదే కదా దొంగ ఓట్లే కదా, అయినా సరే గెలవలేదు వాళ్ళు. చూసారా, వాళ్ళు దొంగ ఓట్లు వేసుకున్నా గెలవలేదు. దీన్ని బట్టి మీరు అంటే వీళ్ళ విజయం ఎంత ఏ రేంజ్కి వెళ్ళిపోయిందంటే, వాడు ఎన్న వాళ్ళ అక్రమాలు చేయటం మొన్న మానలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వాళ్ళ అక్రమాలు చేశారు, ఈవీఎంలు పగలగొట్టారు, రకరకాల దౌర్జన్యం చేశారు. అయినా సరే ఘోరంగా ఎందుకు ఓడిపోయారంటే అది కూడా చేయకపోతే ఆ పదకొండు కూడా రావు వాళ్ళకి. ఆ థర్టీ నైన్ పర్సెంట్ అని చెప్పుకుంటున్నారు కదా, అది కూడా రాదు. అలాంటివన్నీ చేశారు కాబట్టి ఆ మాత్రం డబ్బులే పంచారు కాబట్టి వచ్చింది. ఇక్కడ మనం గెలిస్తే ఒకలాగా, ఓడిపోతే ఒకలాగా మాట్లాడడం వల్ల ఆ వాదన బలం తగ్గిపోతుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఎలక్షన్ కమిషను ఈ ఓట్లు, ఓటర్ లిస్టులు దీని మీద పెద్ద వివాదం నడుస్తుంది దేశంలో. దాన్ని సరిచేయాలంటే క్యా కింద నుంచి ఉన్న క్యాడర్ వల్ల అవుద్ది. ఏ రాజకీయ పార్టీ అన్నా సరే వాళ్ళ క్యాడర్ ఉంటుంది. జిల్లా నాయకులు ఉంటారు, నియోజకవర్గ నాయకులు ఉంటారు, పట్టణ నాయకులు ఉంటారు, మండల నాయకులు ఉంటారు, గ్రామాల నాయకులు ఉంటారు. వాళ్ళందరూ శ్రద్ధగా ప్రతి ఒక్క ఓటరు అసలా కాదా ఓటర్ లిస్ట్ చేతికి వచ్చిన వెంటనే ఐడెంటిఫై చేసుకోవడం, ఓట్లు అడుగుతానికి వెళ్తాం కదా మనం, ఆ మాత్రం ఐడెంటిఫై చేసుకోవడం ఈజీయే కదా. అలా ఎందుకు చేయట్లేదు? మొన్న తెలుగుదేశం పార్టీ అలా చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ఇలా వీళ్ళందరూ కూడా why not one seventy five అన్నప్పుడు సిద్ధం అని సభలు పెట్టుకుని ఊరేగి డ్యాన్స్, రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, పార్టీ కూడా చేయలేదు అది. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అక్రాస్ గ్లోబ్, ఈ ప్రపంచం నుంచి ఇతర దేశాల నుంచి కూడా మొత్తం లిస్ట్ అవుట్ చేసి ఎవరు ఉన్నారో ఎవరు లేదు, తీసేసిన ఓట్లు యాడ్ చేయించుకోవడం, చాలామంది ఉన్న ఓట్లు తీసేశారు, అవన్నీ యాడ్ చేయించుకోవడం, దొంగ ఓట్లు తొలగించడం, ఒక పెద్ద యాగం చేశారు రెండేళ్ళ ముందు నుంచి. అందులో స్వర్గీయ అన్నే రామకృష్ణ గారు అని ఒక ఆయన ఉంటాడు, విజయవాడ గొల్లపూడి దగ్గర చనిపోయాడు ఆయన. ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన నాలుగు నాలుగు ఐదు ఆగస్టులో పోయాడు ఆయన, ఇరవై నాలుగు ఆగస్టులో. ఆయన కృషి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు పొగిడారు ఆయన. అతను పార్టీ కార్యకర్తలందరికీ ఒక డిస్ప్లే చేసాడు, ఒక కోచింగ్ ఇచ్చాడు, ఇలా ఇలా చేయాలి. ఆయన నాకు చూపించాడు ఒకసారి, ఏ ప్రాంతంలో ఏ వార్డులో ఎవరు ఏ ఓటర్లో కూడా చెప్పేశాడు ఆయన. మొత్తం గత ఎన్నికల్లో వీళ్ళందరూ దీనికి వేశారని అంత డేటా పెట్టుకున్నారు. ఎక్కడెక్కడ నియోజకవర్గాల్లో ఇప్పుడు సాంబశివరావు, ఏలూరి సాంబశివరావు గారు పరుచూరు నియోజకవర్గం, అక్కడ ఎవరైతే అధికారుల అక్రమాలు చేయడానికి తగబడ్డారో వాళ్ళ మీద పడి ఆయన పని ఆయన పర్ఫెక్ట్గా చేయించుకుని వాళ్ళ మీద కేసులు పెట్టాడు. ఎలక్షన్ కమిషన్ చ చచ్చినట్టు చర్య తీసుకుంది. ఆ పని చేయకుండా రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వాళ్ళని ఓట్ల చోరీ ఇవన్నీ మాట్లాడకూడదు.
ఓట్ చోరీ.
నీ పని మానేసి నీ పైనుంచి కిందకి ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం కానీ నెట్వర్క్ మీద పెద్దది, పెద్ద రాజకీయ పార్టీలకి తెలుగుదేశం అన్నా కాంగ్రెస్ అన్న నెట్వర్క్ పెద్దది కదా, కార్యకర్తలు ఉంటారు కదా. ఇప్పుడు మీ ఇంటి పక్కన ఉన్నవాడు దొంగ ఓటో కాదు నీకు తెలీదా? ఎలక్షన్ కమిషన్ తెలవకపోవచ్చు, కానీ నీకు తెలుసు కదా ఊళ్ళో వాడికి. అట్టడుగు స్థాయి నుంచి క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలకి మొత్తం డేటా ఉంటుంది. ఆ పనిలో ఎన్నికల కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. ఎక్కడా దొంగ ఓట్లు అన్నీ లేపించేసింది.
వీళ్ళ ఓట్లు తీసేసిన ఓట్లన్నీ యాడ్ చేసుకున్నారు. అలాగే ఇతర ప్రాంతాల్లో ఉన్న వా ఓటర్లో ఆంధ్రప్రదేశ్కి ఓటు మార్చుకున్నారు. ఆ ఎన్నాటిని నమోదు చేయించుకోగలిగింది. ఇది కారణం. మొన్న వైసీపీ గోబ పగిలిపోవడం కారణం ఇన్ని కారణాలు ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారు? సిద్ధం సభలంటే కోళ్ళ ఆరుజాప కూర్చున్నారు. Why not one seventy five, అవును why not one seventy five, why not one seventy five అనుకుని వీళ్ళ బొమ్మలు పెట్టి అట్లు గుద్దుతూ గడిపేశారు. ఎవడి నోటికి వచ్చినట్టు అటు మాట్లాడారు. అధికారులు అందరూ మన వాళ్ళే, అన్ని చోట్ల మన ఆఫీసర్లు ఉన్నారు అని ఎలక్షన్ ముందు నాలుగు నెలల ముందే మార్చేసుకున్నాడు అందరు. నన్ను మనం కొట్టి లాగేసుకుందాం అన్నట్టుగా, అవసరమైతే డబ్బులు చెల్లేద్దామని అన్నీ ఆపేశారు. అన్నీ ఆపేయాలని చెప్పారు. అతను కుదరదన్నా కుదరలేదు. వెరసి ఫలితం ఎల్లంకోటకి వెళ్ళిపోయాడు. దానికేమో లబోదిబోమంట ఎలక్షన్ ఎలా చేయాలో తెలియకుండా బుడ్డలు చేలో పడినట్టు కొట్టి లాగేసుకుందామంటే అన్నిసార్లు దొబ్బదో. అర్థమైందండి? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అభిమానంగా రాష్ట్రం కోసం స్టేట్ ఇంట్రెస్ట్తో పనిచేసిన సానుభూతి పరులందరూ కూడా మీరు చాలామందికి అన్సంగ్ హీరోస్ వీళ్ళందరూ. వీళ్ళ చరిత్ర గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకోవాలి, కూటమి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇతర దేశాల నుంచి వాళ్ళ పేర్లు నేను చెప్పొచ్చు, చెప్పకూడదు తెలియదు. సూర్య అని ఇలాంటి కొంతమంది చాలామంది ఎంత పని చేశారండి, అదొక యజ్ఞం కింద చేశారు. దాని ఫలితం నూట అరవై నాలుగు సీట్లు. అలా పని చేసి అప్పుడు మీరు అప్పుడు కూడా ఓడిపోతే అప్పుడు ఏడవండి, అంతేగాని పని చేయకుండా ఈవీఎంల మీద తోసేయకూడదు. అర్థమైందండి?
Thank you.